హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to latest updates. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ప్రకటించారు కదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ పథకానికి ఎప్పుడైతే అమలు చేయాలన్న విషయం దానిపైన క్లారిటీ అయితే ఉందండి. దీనికి సంబంధించిన నిధులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల వాయిదా వేస్తూనే వస్తున్నారు. ఇక ఇప్పుడు రైతులందరికీ కూడా ఊహించని విధంగా రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక రెండు శుభవార్తల భాగంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఏడాదికి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మనకి పద్దెనిమిది విడతల డబ్బులు రిలీజ్ చేశారండి. మన రీసెంట్గా పంతొమ్మిది విడత డబ్బులు కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ డబ్బులు వరుసగా అర్హతల ప్రతి రైతుకు వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందండి. అంటే ట్రిప్కి రెండు వేలు చొప్పున సంవత్సరానికి మూడు వాయిదాల్లో ఆరు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చేశారు. అంతేకాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. మరి ఏ తేదీ నుంచి ఈ పథకాలు అనేవి అమలవుతాయి, మొత్తానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఏ విధంగా మేలు చేయబోతున్నారు, మొత్తానికి ఎన్నో పథకాలు ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలే కాకుండా లేనటువంటి పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి రైతన్నుల కోసం చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఏ ఏ పథకాలను అమలు చేస్తారు, ఏ రైతులకు అమలు చేస్తారు అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందామండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. రైతన్నులకు సంబంధించి చాలా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు ఈ వీడియోని చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. దీంతో పాటు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. తద్వారా ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారండి. మన ఛానల్లో అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల గురించి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అతి ముఖ్యమైన పథకం వచ్చేసి మనకి అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున రైతన్నల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పది నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు కూడా డబ్బులు అనేవి అకౌంట్లలోకి జమ కాలేదు. ఈ డబ్బుల కోసం, పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే మరి దీనికి సంబంధించి మనకి బడ్జెట్లో నాలుగు రోజుల నుంచి సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్లో మరి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇక రైతన్నలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుకు వెళ్తున్నారండి. ఈ నేపథ్యంలోనే రైతన్నల కోసం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి పథకాలే కాకుండా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో లేని కొన్ని పథకాలను కూడా అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మన ప్రభుత్వం ఏర్పడి కేవలం పది నెలలు మాత్రమే అయ్యింది కాబట్టి మరి ఈ పదవ నెలలో అద్భుతాలు చేయాలంటే ఎవరి వల్ల కాదు కనుక ఇప్పటికే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా పథకాలను అమలు లేక అమలు చేయలేకపోయామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు మనకి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా రైతన్నలకు సంబంధించి ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయలేకపోతున్నాను. మరి ఇప్పుడు ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే రైతులకు ఎన్నికల మేనిఫెస్టోల హామీ ప్రకారం కేంద్ర ప్రభుత్వంగా ఇచ్చే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఆ మూడు విడతల్లో ఆరు వేలు అయితే అందిస్తూ వస్తుందండి. ఆల్రెడీ కేంద్రం వాటాగా ఇవ్వవలసిన డబ్బులు అయితే ఇచ్చేశారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇంకా రైతులకు ఖాతాలు వేయలేదు కాబట్టి ఈ డబ్బులను కూడా నాలుగు సార్లు మూడు సార్లు చొప్పున సంవత్సరానికి అకౌంట్లలోకి జమ చేస్తామని చెప్పి బడ్జెట్లో అయితే చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి మరి మనకి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతులకి కేటాయించడం, నిధులు కేటాయించడం జరిగిందనమాట. దీన్ని మనకి బడ్జెట్లో ఆమోదించడం కూడా జరిగిందండి. మరి రైతు భరోసా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ డబ్బులు మీ అకౌంట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పడాలంటే కనుక రైతన్నలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది నమోదు చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు దీనికి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో పట్టడం జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయి కాబట్టి చాలామందికి మెసేజ్ రాక పడలేదు అని చెప్పి అనుకుంటున్నారండి. కాకపోతే ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరికైనా పడకపోతే మరి మీకు ఈ డబ్బులు అనేవి ఎందుకు పడలేదంటే మీరు ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక డబ్బులు పడే అవకాశం లేదు కాబట్టి వెంటనే ఈకేవైసీ చేయించుకోండి. మనకి పిఎం మోదీ గారు అయితే ఈ ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని పదివేల రూపాయలకి పెంచడం అయితే జరిగింది కాబట్టి పదివేల రూపాయలు పెంచుతానని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు పదివేల రూపాయలు అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనకు పిఎం కిసాన్ డబ్బులు పదివేలు, అలాగే రాష్ట్రం వాటాగా అన్నదాత సుఖీభవ డబ్బులు పద్నాలుగు వేలు, మొత్తంగా రైతన్నలకి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే అకౌంట్లోకి జమ అవుతాయి అన్నమాట. ఓ చూసారు కదండి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే మరి మనకి పిఎం కిసాన్ నుంచి వచ్చే డబ్బులు మొత్తం కా కావచ్చు. మరి మొత్తం మనకి డబ్బులు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే రైతన్నల యొక్క అకౌంట్లోకి అయితే జమ కాబోతున్నాయి. తర్వాత ఈ డబ్బులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది పైగా ఉన్న రైతుల అకౌంట్లోకి అయితే జమ కాబోతున్నాయండి. దీంతో పాటుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు, ధాన్యానికి గిట్టుబాటు ధర కూడా కల్పిస్తూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. రైతులు తాము పండించిన పంటని ఎక్కడికో వెళ్ళి అమ్ముకునే పని లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం వారే దానికి మద్దతు ధర, గిట్టుబాటు ధర కల్పించి వారే కొనుక్కోవడం వల్ల రైతన్నులకి ఎలాంటి ఆర్థిక నష్టము కలగకుండా ఉంటుందని చెప్పి ఈ నిర్ణయం అయితే తీసుకుని ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నారు. దీంతో పాటుగా మీ యొక్క పంటలకి ఈ క్రాప్ అనేది నమోదు చేయించుకోవాలండి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలకి నష్టం వాటిల్లినప్పుడు మీకు దీని ద్వారా అయితే ఆర్థిక సహాయం అయితే చే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మీరు మీ యొక్క పంటని వెబ్సైట్లో, ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేసుకోవడం వల్ల మీకు పంటలకి రుణాలు, ఎరువులు, వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు, దాంతోపాటు విత్తనాలు ఇవన్నీ కలిసి మీకు సబ్సిడీలో వస్తాయన్నమాట. కాబట్టి ఇది కూడా చాలా మంచి అవకాశం అండి రైతులకి. రైతులు ఏ పంట వేసినా కానీ కంపల్సరీగా మీ యొక్క పంటని మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ అధికారులు ఉంటారండి, వారి ద్వారా వెబ్సైట్లో ఈ క్రాప్ అనే వెబ్సైట్లో నమోదు చేయించుకోండి. దీంతో పాటుగా సబ్సిడీలో డ్రిప్పులని డ్రిప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే రైతన్నులకైతే చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ మీరు రైతు సేవా కేంద్ర సహాయకులు ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి మీరు విషయం అనేది క్లారిటీగా అడిగి తెలుసుకొని ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోండి. ఎట్టకేలకు మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది కాబట్టి రైతన్నులందరికీ కూడా మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఏప్రిల్ మొదటి వారంలో జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. కాబట్టి మనకి మార్చి నెలలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక రైతన్నలు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ అంటే మీ భూమి యొక్క డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి మీరు అప్లై చేసుకోవటం వల్ల మీకు మార్చి వెరిఫికేషన్ అనేది మార్చి నెలలోనే కంప్లీట్ అయిపోతుంది. మీకు ఏప్రిల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లోకి పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదంటే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.